Hi friends, welcome to my channel. ఇదేమంటే మా కుక్కతో అయితే మా బాబు ఆడుకుంటా అన్నాడు కదా, వాడు ఎక్కడుంటే అక్కడే ఉంటుంది అది. అది ఇంకా చూడండి, దీనికి ఇలా చేస్తున్నాడు. వాడిని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. పైరు పీకుతూ ఉంటే వచ్చి వచ్చి అది డిస్టర్బ్ చేస్తుంది అనేసి ఇలా అయితే దాని నోట్లోకి ఏదో కుక్కేస్తా అన్నాడు. ఇంకా అది దెబ్బకైతే భయపడి పారిపోతుంది. పైరు పీకుతా అన్నాడు ఇంకా వీడైతే. ఇంకా అక్కడ నుంచి అక్కడ పోయి నిద్రపోదాం అనేసి నిద్రపోతా ఉంది అది. ఇంకా మోటులే మోటులే అంట అన్నాడు. ఇది ఉలిక్కి పడి లేసింది, ఇంకేం జరిగింది అన్నట్టు. ఇంకా చూడండి, భోజనానికి అయితే టైం అయింది. ఇంకా భోజనం చేసేదానికి వెళ్తున్నాం మేము. ఇంకొంచెమే ఉంది పైరు నాటేది, అదే నాటితే అయిపోతుంది. ఇంకా ఇదైతే హాయిగా పడుకొని నిద్రపోయింది ఇంతసేపు మధ్యాహ్నం దాకా. ఇంకా లేసింది, ఇంకా భోజనం చేసేదానికి వెళ్ళాలి కదా అన్నట్టు పిలుస్తూ ఉంటే ఇంకా అలా పోకుండా ఇలా వస్తూ ఉంది అది. ఇంకా పచ్చని పొలాలు ఇలా చూడండి, చాలా బాగుంది చేను దగ్గర అయితే. మా బండ మీద అయితే భోంచేసేదానికి చాలా సూపర్గా ఉంటుంది. అది కూడా ఒకరోజు వీడియో తీసి పెడతాను, చాలా ఇష్టం అనమాట. అరిటాకుల్లో అయితే భోంచేసినాము బండ మీద, చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఇక్కడైతే పాము పోయిందనేసి చూస్తా అన్నారు. ఎక్కడికి పోయిందో ఏమో పాము అయితే తెలియదు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.